మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా మందు తెచ్చుకొని ఐదు వందలు మందు తెచ్చుకొని
ఆ. ఆ. ఎంత? ఆ. ఎంత ఇచ్చారు?
ఐదు వందలు.
ఐదు వందలు ఇచ్చారా? ఇంకేం ఇచ్చారు?
ఇదేం లేదా.
ఆ.
మందు
మందు లేదా. నా అబద్ధం అయితే ఆయన ఇదే ఆయన ఇదే స్కూల్లో ఆయన చేస్తుంది.
ఆ.
అన్ని నాటిగారి స్కూల్లో వద్దని చెప్పి తిట్టినా కూడా.
ఆ. ఆ.